Nani Srinidhi Shetty జంటగా నటించిన cinema Hit three next week release కాబోతోంది. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్ ఎంతో ఘనంగా జరిగింది. రాజమౌళి గారు కూడా చీఫ్ గెస్ట్గా హాజరయ్యారు. Hit three cinema pre release ఈవెంట్లో జరిగిన కొన్ని ఫన్నీ మూమెంట్స్ మీ అందరి కోసం, మీరు కూడా చూసేయండి.
జనరల్లీ ఏంటంటే అప్డేట్స్ అడుగుతూ ఉంటాం, కానీ మేము ఇంకా చాలా ముందుకు వెళ్ళిపోయి మేము విన్నటువంటి రూమర్స్లో నుంచి మీరు తీయబోతున్నటువంటి మహాభారతం సినిమాలో నాని గారి క్యారెక్టర్ ఫిక్స్ అయిందని విన్నాము, ఇది నిజమేనా?
డెఫినెట్గా నాని ఉంటాడన్నది మాత్రం ఫిక్స్.
ఏది ఫిక్స్?
డెఫినెట్గా నాని ఉంటాడన్నది మాత్రం ఫిక్స్.
వా, ఒక మంచి అప్డేట్ ఇచ్చేశారు. అలాగే మాకు ఎస్ఎస్ఆర్ అండ్ ఎస్ఎస్ఎంబి గురించి కూడా ఏదైనా ఓకే ఓకే అర్థం అర్థమైంది. యా, ఏం అడగట్లేదు, డన్. ఓకే, thank you. చాలా పద్ధతిగా చెప్పారు, very nice, super, thank you అండి, thank you. Passport కూడా ఏం పోలేదు, ఇంట్లోనే ఉంది.
మీ ఎక్స్పెక్టేషన్స్కి మ్యాచ్ అవ్వకపోతే ఇంకొక సంవత్సరంలో రాబోతున్న ఎస్ఎస్ఆర్ఎం లేదు పొరపాటును కూడా. సి, ఒకవేళ ధైర్యం ఏంటంటే ఆ సినిమాని తాకట్టు పెట్టినా ఎవడూ పట్టించుకోడు. తెలుగు వాళ్ళే కాదు, ఇండియానే కాదు, ప్రపంచం అంతా చూసి తీరాల్సిందే. So but jokes apart.
Hit three movie కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో కామెంట్స్లో తెలియచేయండి. Please like and subscribe to my channel cinema Pichollu.